సోఫీ birthdayకి మీ పాపకి వేసిన హెయిర్ స్టైల్ ఒకసారి చూపించండి అక్క, మా పాప బర్త్డే కూడా ఉంది, మా పాప కూడా వెయ్యాలి అనుకుంటున్నాను అని చెప్పేసి ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారు. నిజానికి నాకైతే హెయిర్ స్టైల్స్ పెద్దగా రావు, నేను మా పాప కోసమే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఫ్రంట్ సైడ్ కొంచెం పఫ్ లాగా అయితే పెట్టేస్తున్నాను. రోజు రెండు జడలు వేసి పంపిస్తాను కదా స్కూల్కి, పఫ్ రావడం కొంచెం కష్టమే, ఎంత దువ్వినా సరే మధ్యలో పాపడైతే వచ్చేస్తుంది అనమాట. ఏదో అలా మేనేజ్ చేస్తున్నాను. ఈ విధంగా పఫ్ పెట్టేసుకున్న తర్వాత నీట్గా వెనక్కి దువ్వేసి పోనీటైల్ లాగా మొత్తం ఒక బ్యాండ్ అయితే వేసేసేయాలన్నమాట. ఈ హెయిర్ స్టైల్ వేయడం పెద్ద కష్టమేం కాదు, పిల్లలు కోఆపరేట్ చేస్తే చాలా ఈజీగానే వేసేసేయచ్చు. పిల్లల యొక్క జుట్టు వాల్యూమ్ను పట్టేసి వాటిని పార్టీషన్స్గా డివైడ్ చేసుకోవాలి. నేను మా పాప జుట్టుకైతే ఫైవ్ పార్టీషన్స్ అయితే తీసాను. తర్వాత టూ ఫింగర్స్ తోటి కింది వైపు నుంచి ఈ విధంగా రోల్ చేసేసుకుంటూ పైకి వచ్చేసిన తర్వాత వాటిని హెయిర్ పిన్ తోటి ఈ విధంగా సెక్యూర్ చేసుకోవాలి. హెయిర్ పిన్ కొంచెం పెద్దదే తీసుకోండి, కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది. పిల్లలే కదా అని చెప్పేసి మనం చిన్నవి తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు తిప్పే తిప్పడాలకి అవి టూ మినిట్స్లోనే పోతుంది అనమాట. అందుకే నేను పెద్ద హెయిర్ పిన్స్తో అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా మనం డివైడ్ చేసుకున్నటువంటి ఫైవ్ పార్టీషన్స్ని కూడా ఈ విధంగా రోల్ చేసుకుంటూ పైన వైపు హెయిర్ పిన్తో సెక్యూర్ చేసేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా మన దగ్గర ఉన్న హెయిర్ యాక్సెసరీస్తో ఈ విధంగా పెట్టేసుకోవడమే. వీటి లింక్ కమ్యూనిటీలో ఇచ్చాను, కావాలి అనుకున్న వాళ్ళు చెక్ చేసి తీసేసుకోండి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.